జోహార్ సర్వాయి సర్దార్ పాపన్న గౌడ్ కే జోహార్ జోహార్. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. గౌడ సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. జయంత్ గౌడ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పరిటాల రవి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న 314 వర్ధంతి సందర్భంగా మన జాతీయ గౌడ్ ఆధ్వర్యం, మన పంజాల జయంత్ గౌడ్ ఆధ్వర్యంలో ఆయన ఆశయాలను కొనసాగిస్తూ మనము తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామాన సర్దార్ సర్వాయి పాపన్న చరిత్ర తెలియాలి. బహుజనులందరికీ అధికారం కోసం కొట్లాడిన మహాచక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న గారు. వారి వర్ధంతి కానీ జయంతి కానీ ప్రతి పల్లెటూరులో ప్రతి గ్రామంలో ఒక గౌడనే కాదు బహుజనులు ఏ కులం ఉన్నా వర్ధంతిని నిర్మించాలి, జయంతిని చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామాన ఎవరు విగ్రహం అడిగినా ముందుకొచ్చి నేను డొనేట్ చేయడానికి రెడీగా ఉన్నా. పాపన్నని 5 ఏళ్లలో తెలంగాణ మొత్తంలో ఆయనని ఎక్కడ ఏ గ్రామ ప్రతి గ్రామాన పాపన్న విగ్రహాన్ని ఇవ్వడానికి రెడీగా ఉన్నా. ఇంకా ముందు జయంత్ గౌడ్ ఆశయాలు, ఆయన 100 ఎకరాలు అమ్మి Cinema తీసిన ఆనాడు 100 ఎకరాలు అమ్మి Cinema తీసిండు సర్దార్ సర్వాయి పాపన్నది. అలాంటి మహా వ్యక్తులు ఎమ్మటి మనం పోరాటం చేయాలి. ఇంకా ముందు ముందు బీసీల కోసం చట్టసభలో న్యాయం కోసం గుంజుకొని గుద్దుకొని గుంజుకుంటూనే వస్తుంది మనం. కానీ కొట్లాడకపోతే అయ్యా అప్ప మాది మాకి అంటే ఎవడియ్యాడు? మనకొచ్చే భాగాన్ని ముందు నడిచి మనం వీరుల్లాగా పోరాడి ముందుండి గుద్ది గుంజుకుందాం. మన చట్టసభల్లో మన రిజర్వేషన్ వచ్చేదాకా పోరాడదాం. జయంత్ గౌడ్ నాయకత్వాన్ని ముందుకు తీసుకువెళ్దాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.